రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ఫుల్ స్టాప్ విధించే దిశగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేపట్టిన చర్యలు ముమ్మరమయ్యాయి. ఈ దిశగా రూపొందించిన 28 సూత్రాల శాంతి ప్రణాళికలో ఎక్కువ భాగాలు రష్యాకు అనుకూలంగా ఉన్నాయనే విమర్శలున్నాయి. దీంతో ఉక్రెయిన్ సవరణలకు కూడా పరిగణలోకి తీసుకుంటామని చర్చలు జరుపుతున్న ప్రతినిధులు వెల్లడించారు. ఒకవైపు చర్చలు జరుగుతుండగానే మరోవైపు ఇరు దేశాలు పరస్పరం దాడులను కొనసాగిస్తున్నాయి. అదే సమయంలో ఉక్రెయిన్ తరపు చర్చల్లో భాగస్వామిగా ఉన్న జెలెన్స్కీ కుడి భుజంపై అవినీతి ఆరోపణలు రావడంతో రాజీనామా చేయడం కలకలం రేపింది.
సుదీర్ఘంగా కొనసాగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా ప్రయత్నాలు మరోసారి ముమ్మరంగా సాగుతున్నాయి. యుద్ధాన్ని ఎలాగైనా ముంచాలన్న లక్ష్యంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన 28 సూత్రాల శాంతి ప్రణాళికను ముందుకు తీసుకెళ్లేందుకు ఆయన యంత్రాంగం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో, ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కోఫ్, ట్రంప్ అల్లుడు జారెడ్ కుష్నర్ ఫ్లోరిడాలో యుక్రెయిన్ బృందంతో సమావేశమయ్యారు. ఈ చర్చల అనంతరం రష్యా అధ్యక్షుడు పుతిన్ను కలిసేందుకు విట్కోఫ్ మాస్కోకు వెళ్లనున్నారు. కాగా యుద్ధం ముగించేందుకు ట్రంప్ ప్రతిపాదించిన 28 పాయింట్ల శాంతి ప్రణాళికతో యుక్రెయిన్ పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా తయారైంది. ఒప్పందంలోని చాలా అంశాలు రష్యాకు అనుకూలంగా ఉండటమే ఇందుకు కారణం. వీటిని అంగీకరిస్తే తమ దేశ ఆత్మగౌరవం దెబ్బతింటుందని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆందోళన వ్యక్తం చేశారు. ఒప్పుకోకపోతే ట్రంప్ ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. అమెరికాతో స్నేహాన్ని కోల్పోవలసి వస్తుంది. అమెరికా అధ్యక్షుని ప్రణాళికను యథాతథంగా అమలు చేస్తే యుక్రెయిన్ తూర్పు డాన్బాస్లో ఇప్పటికే తమ నియంత్రణలో ఉన్న ప్రాంతంతో పాటు మిగిలిన ప్రాంతాన్ని రష్యాకు అప్పగించాల్సి ఉంటుంది. అలాగే యుక్రెయిన్ తన సైనిక బలాన్ని సగానికి సగం తగ్గించుకోవాల్సి ఉంటుంది. యుక్రెయిన్ రక్షణకు కీలకమైన అమెరికా సైనిక సహాయాన్ని వెనక్కి తీసుకోవాలి. యుక్రెయిన్ గడ్డపై విదేశీ బలగాలను అనుమతించకూడదు. రష్యా భూభాగంలోకి దాడి చేయగల ఆయుధాలను యుక్రెయిన్కు ఎవరూ ఇవ్వకూడదు. యుక్రెయిన్లో రష్యన్కు అధికారిక భాషా హోదాను కల్పించాలి. ఇక యుద్ధంలో యుక్రెయిన్కు పరిస్థితులు ఆశాజనకంగా లేవు. చాలా ప్రాంతాల్లో ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. రష్యా నెమ్మదిగా కీలక ప్రాంతాలను ఆక్రమిస్తోంది. యుక్రెయిన్ ఇంధన మౌలిక సదుపాయాల లక్ష్యంగా భారీ స్థాయిలో దాడులు చేస్తోంది. ఆయుధాల కొరత కూడా యుక్రెయిన్ సైన్యాన్ని ఇబ్బంది పెడుతోంది. అమెరికా, యూరప్ దేశాల నుంచి సరఫరాలు అనుకున్నంత వేగంగా ఆ దేశానికి చేరడం లేదు. మానవ వనరుల కొరత కూడా వేధిస్తోంది. వాస్తవానికి ట్రంప్ ప్రతిపాదించిన 28 పాయింట్ల శాంతి ప్రణాళికపై నెల రోజుల నుంచి చర్చలు జరుగుతున్నాయి. అమెరికా పశ్చిమాసియా రాయబారి స్టీవ్ విట్కాఫ్ అటు రష్యా, ఇటు యుక్రెయిన్తో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు. ఒప్పందానికి అంగీకరించకపోతే ఆయుధ సాయాన్ని నిలిపివేస్తామని, నిఘా సమాచారం పంచుకోమని ఇప్పటికే యుక్రెయిన్కు అమెరికా హెచ్చరికలు పంపినట్లు సమాచారం. అయితే ఈ మొత్తం వ్యవహారంలో జెలెన్స్కీకి ఊరట కలిగించే అంశం ఏంటంటే యూరోప్ దేశాలు యుక్రెయిన్కు మద్దతుగా ఉన్నాయి. అయితే మొత్తం ఒప్పందం రష్యాకు అనుకూలంగా ఉందని విమర్శలు వెలువెత్తడంతో కొన్ని అంశాలపై అమెరికా కాస్త వెనక్కి తగ్గింది. ఇరు దేశాల మధ్య ఇంకా చిన్నపాటి అంశాలు మాత్రమే పరిష్కారం కావాల్సి ఉందని అమెరికా అధికారులు చెబుతున్నారు.
యుక్రెయిన్ శాంతి ఒప్పందానికి అంగీకరించిందని, కొన్ని చిన్న చిన్న అంశాలు మాత్రమే తేలాల్సి ఉందని పేర్కొంది. అటు ట్రంప్ కూడా చర్చలు సానుకూలంగా సాగుతాయని ఆశాభావంతో ఉన్నారు.
But I'd like to see if we could save a lot of souls. A lot of people are being killed. Last month, we had 27,000 people killed in that ridiculous war that should have never happened. It would have never happened if I were president.
Have you spoken with Rubio and Witkoff since that meeting?
I have, yeah. I've spoken to them, and they're doing well. Ukraine's got some difficult little problems. They have some difficult problems. But I think Russia would like to see it end, and I think Ukraine, I know Ukraine would like to see it.
మరోవైపు శాంతి సాధనకు చర్చలు కొనసాగుతున్నప్పటికీ రష్యా, యుక్రెయిన్ల మధ్య దాడులు మాత్రం ఇంకా ఆగడం లేదు. తాజాగా యుక్రెయిన్ రాజధాని కీవ్ సహా యుక్రెయిన్ అంతటా రష్యన్ బలగాలు విరుచుకుపడ్డాయి. పౌర నివాసాలు, ఇంధన మౌలిక సదుపాయాల లక్ష్యంగా దాడులు చేసినట్లు యుక్రెయిన్ సైన్యం ఆరోపించింది. అనేక భవనాలు ధ్వంసమైనట్లు పేర్కొన్నారు. పలుచోట్ల మంటలు చెలరేగినట్లు తెలిపారు. దాడుల కారణంగా కీవ్లోని రేవులు, విద్యుత్, తాగునీటి సరఫరా వ్యవస్థలు చాలా వరకు దెబ్బతిన్నాయి. ఈ దాడులను రష్యా రక్షణ శాఖ కూడా ధృవీకరించింది. యుక్రెయిన్ సైనిక, పారిశ్రామిక సదుపాయాలపై దాడులు చేసినట్లు ప్రకటించింది. మరోవైపు నల్ల సముద్రంలో రష్యన్ ఆయిల్ ట్యాంకర్పై డ్రోన్ దాడి జరిగింది. టర్కీ రవాణా మంత్రిత్వ శాఖ కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. నల్ల సముద్ర తీరం నుంచి 35 నాటికల్ మైళ్ల దూరంలో ఈ దాడి జరిగిందని తెలిపింది. ఆ నౌక ప్రస్తుతం స్థిరంగానే ఉందని, సిబ్బంది కూడా క్షేమంగా ఉన్నారని తెలుస్తోంది. రష్యా షాడో ఫ్లీట్ ట్యాంకర్లపై జరిగిన ఈ దాడి తమ పనేనని యుక్రెయిన్ ప్రకటించింది. ఈ నౌకల వల్లే యుద్ధం చేయడానికి రష్యాకు పెద్ద మొత్తంలో డబ్బు సమకూరుతోందని ఆరోపించింది. అందుకే వీటిని లక్ష్యంగా చేసుకున్నట్లు పేర్కొంది. ఇక ఒకవైపు యుద్ధం కొనసాగుతున్న సమయంలోనే యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు ముసురుకున్నాయి. ఇందులో నేరుగా జెలెన్స్కీ పేరు లేకపోయినా ఆయన సన్నిహితుల ప్రమేయముంది. దీంతో రాజకీయంగా ఆ దేశంలో పెద్ద దుమారం రేగుతోంది. ఇంధన రంగంలో 835 కోట్ల అవినీతి జరిగిందంటూ యుక్రెయిన్ చీఫ్ ఆఫ్ స్టాఫ్గా వ్యవహరిస్తున్న ఆండ్రీ ఎర్మాక్ పై ఆరోపణలు వచ్చాయి. ఈయన జెలెన్స్కీ అత్యంత సన్నిహితుడు. ఆండ్రీ ఎర్మాక్ గృహం, కార్యాలయాలను అవినీతి నిరోధక సంస్థల అధికారులు సోదాలు నిర్వహించారు. దీంతో ఆయన రాజీనామా చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో త్వరలో జరగాల్సిన చర్చల బాధ్యతను జెలెన్స్కీ ఈయనకే అప్పగించారు. అయితే ఎలాంటి వదంతులు, ఊహాగానాలు రాకూడదనేదే తన లక్ష్యమని జెలెన్స్కీ చెప్పారు. ఆండ్రీ స్థానంలో ఎవరికి బాధ్యతలు అప్పగించేది సంప్రదింపుల అనంతరం అతి త్వరలో ప్రకటిస్తానన్నారు. ఒకప్పుడు జెలెన్స్కీకి వ్యాపార భాగస్వామి తైమూర్ మిండిచ్ చమురు కుంభకోణానికి సూత్రధారి అని దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. దేశం యుద్ధంలో కొనసాగుతున్న వేళ ఈ పరిణామాలు జెలెన్స్కీకి ఇబ్బందికరంగా మారాయి. మరోవైపు రష్యాలో ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్పై నిషేధం విధించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. తమ దేశంలోని చట్టాలకు అనుగుణంగా వాట్సాప్ పనిచేయడం లేదని, నేరాలను అరికట్టడంలో సహకరించడం లేదని రష్యా ప్రభుత్వం ఆరోపించింది. చట్టాలకు అనుగుణంగా సర్వీసులు లేకపోతే సంపూర్ణ నిషేధం విధిస్తామని హెచ్చరించింది. దేశంలో ఉగ్రవాద, మోసపూరిత కార్యకలాపాలను పరిశీలించేందుకు వీలుగా ఈ మెసెంజర్ యాప్ల్లోని ప్రజల డేటాను యాక్సెస్ చేసేందుకు సహకరించాలని రష్యా ప్రభుత్వం కొంతకాలంగా పట్టుబడుతోంది. ఇందులో భాగంగా వాట్సాప్లో వినియోగదారులు కాల్స్ చేసుకోకుండా నిషేధం విధించింది. End to end encryption option లేని దేశీయ మెసేజింగ్ యాప్ మ్యాక్స్కు మారాలని ప్రజలకు సూచించింది. ఈ విషయంపై వాట్సాప్ మాతృ సంస్థ మెటా స్పందించింది. యూజర్ల డేటా కమ్యూనికేషన్ను సురక్షితంగా ఉంచే హక్కును ఉల్లంఘించేలా రష్యా చర్యలు తీసుకుంటోందని ఆరోపించింది. తాము అడ్డుకుంటున్నందుకు మెసేజింగ్ యాప్పై నిషేధం విధించడానికి ప్రయత్నిస్తోందని తెలిపింది.